రావు ఏడవ నెంబర్ అండి శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అరణ్యారెడ్డి గారు, రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వీరికి సంబంధించిన జతనే మొదటి స్థానంలో కూడా కొనసాగుతుంది. శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా దయచేసి ఏమనుకోవద్దన్నా, వెనక్కి జరగాలి. మీరు తోలేటప్పుడు కూర్చోండి, ఏం కాదు కదా, కూర్చోండి. వెనుకున్న వాళ్ళకి కనపడదు కదా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పది సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగు. తదుపరి ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు సోప్ సావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడ్డూరు మండలం, నంద్యాల జిల్లా, గంభీరా గున్నాభాయ్ వారి గిత్తల జత ప్రవేశపెట్టాలి.
కట్టుబడి రోలి మేడం గారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగవ రౌండ్లో నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఐదు. మొదటి స్థానంలో కూడా వీరికి సంబంధించిన జతనే కొనసాగుతుంది. కానీ వచ్చే జత కూడా మంచి హెవీ కాంపిటీషన్ చూద్దాం మరి.
జత జతకు కూడా కాంపిటీషన్
కాబట్టి చివరి సెకండ్ వరకు పోరాడాలా ఏదైనా సరే. ఆంజనేయ స్వామి తోకలెత్తినట్టు లెఫ్ట్ ఇది కుడివైపు చూడాలి. ముందు నుండి మనకు అనా వెనక్కి వెనక్కి దయచేసి ఎవరే కానీ లోపలికి రావద్దు.
మైక్ సెట్ దగ్గర
కమిటీ వారికి అందరూ కూడా మీరు సహకరిస్తేనే ఇంత కార్యక్రమం ముగుస్తుంది కూడా.
మైక్ సెట్ దగ్గర పక్కన సిగ్నల్ రావడం మైక్ సెట్ దగ్గర పక్కన.
మీకేనా చెప్తాడని మీ పక్క వాడి సిగ్నల్ రావడం మాకు సరిగా అందుకాల మీరు సిగ్నల్ రావాలి కదా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేశాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఏడు నిమిషాల ఎనిమిది సెకండ్లలో అనగా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. లేపు వెళ్ళే రౌండ్ ఆరు. తొక్కు. అన్నా అన్నా కూర్చోండి అన్నా, కూర్చోండి పెద్ద అయినా, కూర్చోండి కూర్చోండి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరవ రౌండ్ లో యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ. రౌండ్ రౌండ్ గా ఒక్కంత పడతమే. వచ్చే రౌండ్ ఏడు తమాషగా దొరుకుతున్నాయి. వందకు బ్రేక్ దొరుకుతున్నాడు, మళ్ళా వందకు బ్రేక్ దొరుకుతున్నాడు. ఎం అక్షరారెడ్డి, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. పోకిరి చిరుత రెండు గిత్తల పేర్లు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేశాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత.
పది నిమిషాల పది సెకండ్లలో, అనగా ఒక్క నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం పది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఎనిమిది. గమనించినారో లేదా, అందరు ఏడు మంది తోలితే వీళ్ళు ఆరు మంది తోలుతున్నారు తమాషగా. చూసినారా? ఆహా, వందకు బ్రేక్ దొక్కమన్నాడు ఓనర్.
రామచంద్రారెడ్డి అన్న బహుమతులు ముఖ్యం కాదు, రికార్డు అనేది ముఖ్యం.
నూట యాభై దొక్కున్నాడు అన్నావు. ఈసారి బాగా దొక్కుతాడు, కానీ మీరు రాకుండా లోపలికి తక్కువ.
అన్నా సైడ్ జరగాలన్నా చివరన.
అనా అనా వెనక్కి నా కూర్చోండి నా పెద్ద వీళ్ళు కనపడలేదన్నా. పెద్ద
నా మైక్ సెట్ దగ్గర కొంచెం సైడ్ జరగాలన్నా. అన్నా మైక్ సెట్ దగ్గర స్వామి, మీకే చెప్పేది స్వామి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా, వినాలని ఉందా? నిమిషం ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకు ఈ జతకు రప్ప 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 అంటుంది, కానీ వచ్చే జత కూడా మంచి హెవీ కాంపిటీషన్.
రౌండ్ రౌండ్ బుల్లెట్ న్యూస్ వస్తుంటాయండి. మీ అందరి చప్పట్లతో ఎంకరేజ్ చేయాలి.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే అది నీళ్ళుగా చేరుకు వెళ్ళిపోతారు. ఒకసారి కొట్టాలా మనమంతా రైతు బిడ్డల రైతు సంబరాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పది.
తేజ వార్తలు వచ్చాయండి. నెక్స్ట్ కమిటీ వార్తలు కూడా జత జతకు కూడా కాంపిటీషన్ ఉన్నాయండి.
శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నా మైక్ సెట్ దగ్గర మీరు సైడ్ ఇవ్వాలన్నా.
తొలు అటు చివర లాస్ట్ పగ్గాలు పట్టుకున్నట్టు పాయింట్ వేసుకుని వాయినే ఓనర్. ఎనిమిదవ జతగా సోప్ సావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోజు మేడం గారండి, అలగనూరు గ్రామం, మెట్టూరు మండలం, నంద్యాల జిల్లా గంభీర గున్నాభాయ్ గిత్తల జత ప్రదర్శనకు రావాలని ఆహ్వానిస్తున్నా. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం నలభై ఐదు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. వచ్చే రౌండ్ పదకొండు. అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నూట యాభై
రామచంద్రారెడ్డి బహుమతి ముఖ్యం కాదు, ఈ యొక్క కోర్టులో రికార్డ్ అనేది ముఖ్యం.
చలో రావాలా, విజయతో కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి.
గట్టిగా కేకలేసి చివరికి వెళ్ళిపోతాయండి.
రైట్ సైడ్ పాయింట్ వేసుకొని పట్టుకున్నాడు ఈయననే ఓనర్ రామచంద్రారెడ్డి. మళ్ళా విద్యల పేరు రాపిస్తాడు.
సైడ్ జరగాలి, నువ్వేమి సైడ్ అవుతారేంది కోర్టులో? సైడ్ జరుగు అన్నా, తీచాయి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషంలో ఉన్నది. వెళ్ళే రౌండ్ పన్నెండు, పదమూడు రౌండ్లు పూర్తి చేసి తిరిగి తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. అంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. కళ్యాణికి తొక్కుతున్నాయి పట్టేసి.
ఈలలు కేకలు వేయాలన్నా.
హలో హలో సమయం నాలుగు నిమిషంలో ఉన్నది. హలో పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల్లో పూర్తి చేశాయి. రెండు నిమిషాల పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఏ జరుగు, గిరి జరుగు. సమయం మూడు నిమిషములు ఉన్నది. ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి తొమ్మిది అడుగులు. వీరికి సంబంధించిన వీరికి సంబంధించిన జతనే మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కానీ చివరి సెకండ్ వరకు పోరాడాలి. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేశాయి. ఈ రౌండ్ లో తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ వెనుక మహానుభావులు ఉన్నారు. చివరి సెకండ్ వరకు పోరాడాలా. సమయం రెండు నిమిషములు ఉన్నది. ఒకసారి ఓంకారేశ్వర స్వామి భక్తాదులారా ఒకసారి గట్టిగా చెప్పుకోవాలి.
ఏ రావద్దయా, రావద్దు, మళ్ళీ వస్తాయి, టైం ఉంది. ఇంకా ఎక్కువ వస్తుంది. పద్నాలుగవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లలో ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సైడ్ జరుగు, జరుగు అన్నా, వస్తాయా? ఏమన్నా అర్థం కదా? సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాను అనుకుంటే మైకులు కాగలేరు, లోపలికి రావాలి, వస్తారు ఎద్దులు. జరుగు జరుగు జరుగు. నా మాట వినండి నాన్న, మీరు మంచి మనుషులనా? ఇంత మహాపుణ్యక్షేత్రం నందు మీరు తెప్పించుకోవాలన్నా ఇంతమంది ఉన్నారు. ఇంకా మేమేం చెప్పలేము. నువ్వు ఏ రావద్దు, వెనక రావద్దు, రావద్దు. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు.
అన్నా, మీరందరూ సైడ్ పోతేనే మాకు బాగుంటుంది అన్న. ఇక్కడ మీరు మీరు దయచేసి మీరు అర్థం చేసుకోండి. లాస్ట్ మూమెంట్ లో ఎదురుతోనే వాళ్ళు మేము బాధ్యత వహించాల్సి వస్తుంది.
ఈయన పోవాకు వచ్చారులే మహేష్ అన్న.
మీరు దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలా.
మహేష్ అన్న.
అన్నా, కోర్టులో ఉన్న వాళ్ళందరూ బయటకు వెళ్ళండి, బయటకు వెళ్ళండి. కోర్టు లైన్ అవుతుంది. ప్లీజ్ దయచేసి అందరూ బయటకు వెళ్ళండి, బయటికి వెళ్ళాలన్నా. అన్నా బయటికి వెళ్ళండి ప్లీజ్, ప్లీజ్. అవతలికి వెళ్ళండి. ఒకరు ఒకరు చూసుకోండి అందరూ.
రాను ఏడవ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహైదవ రౌండ్లో రెండు వందల నలభై ఒక అడుగు రెండు ఇంచుల దూరాన్ని, అనగా నాలుగు వేల నాలుగు వందల నలభై ఒక అడుగు పాయింట్ రెండు ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.